ఆగిండి డాన్స్ చేస్తాడు రా పిచ్చి మొహాడా. ఎన్ని
Hi guys.
నమస్తే అంకుల్.
హాయ్ రా.
Hello uncle, thanks for coming.
పెళ్లి కుదురుతుందో లేదో బెంగళూరులో చిన్న పనుండొచ్చాను. సరే మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని. వాసు ఎక్కడ? జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఇలా మాట్లాడకుండా ఉంటే ఎలా వాసు?
ఏం మాట్లాడమంటారు అంకుల్? ఆంటీ చనిపోయిన రోజున మర్చిపోవటం తప్పే. వాడికంటే మహాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం తప్పే. తప్పని తెలిసినప్పుడు చెప్పాలిగా. వినలేదా? మళ్ళీ చెప్పాలి. అయినా వినలేదా? మళ్ళీ చెప్పాలి. వినేంతవరకు చెప్పేవాడు కదా అంకుల్ ఫ్రెండ్ అంటే. అలా వదిలేసి వెళ్ళిపోయిన ఏమనాలి? సరే, కోపం ఓ వారం, నెల, రెండు నెలలు అంతే. వస్తాడు వస్తాడని ఎదురు చూడని రోజంటూ లేదు అంకుల్ ఈ నాలుగేళ్లలో. మహా చనిపోయినప్పుడు కూడా ఒక్కడనే. తను దూరం అయినందుకు నేను ఎంత బాధపడ్డానో ఆ టైంలో పక్కన లేనందుకు కూడా అంతే బాధపడ్డాను అంకుల్.
వాడికి తెలియదు కదరా ఏం జరిగిందో.
తెలుసుకోవాలని ఉద్దేశం ఉన్నప్పుడు తెలియకుండా ఏది ఉండదురా.
అంటే నువ్వు మహా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారనుకున్నాడేమోరా.
ఎలా ఉంటాను రా హ్యాపీగా వాడు లేకుండా? అంటే మహా బతుకుంటే మేము పెళ్లి చేసుకుంటే చాలా, వాడు అక్కర్లేదా? తనున్నా లేకపోయినా వాడు లేకపోవటం లేకపోవడమే.
బాబాయ్ అంత దూరం నుంచి వచ్చాడు కదరా.
దూరం అనేది వాడు ఉండే చోటుని బట్టి ఉండదురా, నా మనసులో వాడుకున్న చోటుని బట్టి ఉంటుంది. సారీ అంకుల్, మీరు చెప్పారనో వీళ్ళేదో అన్నారనో నేను ఫేక్గా బిహేవ్ చేయలేను. నేను నాలా నాకు నచ్చినట్టు వీటి ఒక్కడి దగ్గర ఉండగలను. మీరైనా అర్థం చేసుకోండి.
Sir, shall we?
I lost my wallet.
Okay
Let me know if someone finds it.
okay sir, sure.
Yeah, thanks.
Arrangements అంతా ఓకేగా?
టెన్షన్ పడాల్సిన పనే లేదు ma'am, everything is okay.
Cool. Hi Vasu.
Hi, నా వాలెట్ ఎక్కడ మిస్ అయింది.
అవునా? కనుక ఒకసారి రెస్టారెంట్లో చెక్ చేయి.
ఓకే.
ఇదేనా?
Yeah, thanks.
అరే ఇదిగో పొద్దునే పన్నుండి తీసుకున్నాను రా, నా కార్డ్స్ పనిచేయలేదని. నువ్వు పడుకున్నావు అని చెప్పలేదు. అరే కౌశిక్, కేసు బీర్లు తీసుకోరా.
మరి ఇదెవరిది? అంటే నిన్న వాసు అన్న మహా తనేనా ఫోటోలో? ఇద్దరు ఒకే అమ్మాయిని ఇష్టపడ్డారా? మహా వాసునే ఇష్టపడింది కదా?
అవును.
అంటే నీకు ఇంకొకటి ఇంకొకటి అడగనా ప్లీజ్?
అడుగు.
వాసు గడ్డం తన వల్లేనా?
ప్రతి మగాడి సక్సెస్ వెనక ఒక ఆడది ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి మగాడి గడ్డం వెనక మాత్రం ఖచ్చితంగా ఆడదుంటుంది.
మీకు పెళ్ళైందా?
మీకైందంటగా ఉండలేకపోతే ఊరెళ్ళండి. I mean మీ ఆవిడ వదిలి ఉండలేకపోతే.
బాబు ధోని బ్యాటేమ్మా.
నీకా?
ఏంటి?
అయ్యో వద్దనా ప్లీజ్.
ఏం కాదమ్మా, వెళ్ళు అక్కడి నుంచి రాడు. రే అభి, క్రికెట్ ఆడదామా? రే కౌశిక్, ఏ రాబే.
వస్తున్నారా?
ఈ నలుగురు నీ వైపు, ఆ నలుగురు నా వైపు. టాస్ వేద్దామా?
ఓకేరా, toss. Tails tails, yes batting batting రా.
అది సరిగా తిరగలేదు కాయిన్ అది.
కొడితే నువ్వు తిరుగుతా గాల్లో నా కొడుక. బ్యాటింగ్
నువ్వు మొగాడివైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, నీలో ప్రవహించేది రక్తమే అయితే నాకు ఫస్ట్ బ్యాటింగ్.
ఆడు. రేయ్ బాల్ అయ్యరా. రేయ్ ఆడ్రా ముందు.
బాబు కొంచెం వెనక్కెళ్ళమ్మా, ఇక్కడ ఉన్నావు అనుకో మూతి పచ్చడైపోద్ది.
పర్లేదులే అంకుల్, మీరు ఆడండి.
ఓట్స్ బిస్కెట్ ఏరా.
అబ్బా అబ్బా అబ్బా, గడ్డి పీక్రా నీ ఆడా.
అరే క్రికెట్ మొహంతో కాదురా, బ్యాట్ ఆడతారు రా.
అంకుల్ అండర్ ఆర్మ్స్ ఏమంటారా?
కమ్ తాతగారు, వెదర్ చాలా బాగుంది.
Yes yes.
చూడండి ఎంత బాగుందో.
ఓకే రే, ఏం కాలేదంట్రా, సేఫే. తాతగారు ఒళ్ళో పడిందా?
పైకి చూడరా, తల మీద పడి రోలై ఒళ్ళోకొచ్చింది.
అయ్యో తాతయ్య, I'm so sorry, I'm so sorry.
తాతయ్య
తాతగారు, oh my God.
అంటే తన మీద పడద్దు అనుకున్నాను రా.
అక్కడెక్కడున్న మాకే క్లియర్ గా తెలుస్తుందిరా బ్యాట్ వచ్చి ముసలోడు మీద పడుద్దని. ఇక్కడున్న నీకు తెలియలేదురా?
రే నువ్వెందుకు రన్ సీరియస్ అవుతున్నావు?
ఆడు పోతే
ఓ కేసు అవుతానా?
అది బెటర్ బాబాయ్, కానీ సాయిగా టార్చర్ తట్టుకోలేం. అసలే పెళ్ళనేది వాళ్ళ లైఫ్ అంబిషన్.
వీడు పెద్ద విరాట్ కోహ్లీ మరి క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. క్రికెట్ చిన్న చిన్న బచ్చగాళ్ళు బాగా ఆడతారు కదా నీకంటే క్రికెట్. అయినా బ్యాట్ వదిలేసేవాడికి నీకెందుకురా బ్యాటింగ్? ఏదో వీడు కామెడీ బాగా చేస్తాడని థర్టీన్ ప్లేయర్ గా పెట్టుకున్నాం కదా. థర్టీన్త్ ప్లేయర్ నా కొడుక, నీకెందుకురా క్రికెట్? ముసలాడికి ఏమన్నా అవ్వాలి, నా ఉసురు నేను ఊరికే వదలరా, తాగుబోతున్నా కొడక.
ఏమైంది?
తాతగారికి ఏమైనా అయితే?
ఓ, మీ తాతగారు గుర్తొచ్చారా?
చిచి, ఆడెప్పుడో చచ్చిపోయాడు. నా పెళ్లి పెళ్లి అని తుప్పుతుంటే పోతే బాగున్నాని నేనే దేవుడికి మొక్కుకున్నా. పోయాడు, దరిద్రం వదిలిపోయింది. అదే ఎడిపోతే పెళ్ళాగిపోతుంది. పెళ్ళాగిపోతే జీసస్. అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేశాను ఈ ఈవెంట్ మీద. అయినంత వరకు వెనక్కిచ్చిన ట్వంటీ పర్సెంట్ వస్తుంది, మిగిలింది
వెనక్కి అడుగుదాం.
All packages non refundable.
Tension పడకండి, మరీ అంతాకొస్తే నేస్తానులే. అంటే
నిజంగానే ఇస్తారా? మళ్ళీ చేస్తానండి, విత్ ఇంట్రెస్ట్. సారీ, బ్రెయిన్ పనిచేయట్లేదు.
don't worry, it all be okay.
పక్కనే ఉంటారా? కాస్త ధైర్యంగా ఉంటుంది.